అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం కంచి పరమాచార్య స్వామి వారు లీలలు ఎన్నో అద్భుతమైన లీలలు చేసి ఉన్నారు. ఆ లీలలో ఒక లీల ఈ రోజు మనము విందాము. శివరాత్రి రోజున లింగోద్భవ సమయంలో మంచి అద్భుతమైన లీల అయితే చేసి ఉన్నారనమాట. ఆపదలో ఉన్నప్పుడు స్వామి మనల్ని ఆ, కరుణించి మనల్ని కాపాడుతూ ఉంటారు. అది ఏ విధమైన లీల అనేది విందాము. స్వామివారిని ప్రార్థించి అనుగ్రహం పొందిన వారు చాలా మంది కోకొల్లలు అయితే ఉన్నారు. అలాంటి వారిలో మేము మా కుటుంబం ఒకటి అని చెప్పుకోవడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. మా మామగారు ప్రకాష్ రావు గారు ఆయన దర్శనం కోసం వెళితే స్వామివారు పిలిచి మాడుపండిచ్చి ఆయన అనుగ్రహానికి మా మామగారు ఆ అనుగ్రహం పొంది ఉన్నారనమాట. అందువల్ల మేము కూడా చాలా ఆయన అనుగ్రహంతో, స్వామివారి అనుగ్రహంతో ఇప్పటికీ కూడా మేము ఆయన ఆశీస్సులు పొందుతూనే ఉన్నాము. ఈ విధంగా మా కుటుంబము ఒకటైనందుకు, స్వామివారి అనుగ్రహం మేము పొందినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలా ఎంతో మంది స్వామివారి అనుగ్రహం పొంది ఉన్నారు. అలాంటి లీలలు ఎన్నో ఉన్నాయి. ఈ రోజున ఆ లీల గురించి అయితే మనము విందాము. శివాయ గురవే నమః. ఒకరోజు మహాశివరాత్రికి స్వామివారు ఎదురుగా కట్టబడిన స్టేజి మీద శివరాత్రి పూజ చేస్తూ ఉన్నారు. అక్కడ శివలింగం ఉండదు, ఒక విస్తరి మాత్రం పరిచి ఉంటుంది. అక్కడ శివలింగం ఉన్నట్లుగానే నిజమైన ద్రవ్యములతో అభిషేకం జరుగుతూ ఉంటుంది. బిల్వదళములతో తుమ్ తుమ్మె పూలతో అర్చన జరుగుతూ ఉంటుంది. వివిధ ఫలములు నైవేద్యము చేయబడతాయి. రెండో కాలము పూజ ముగిసిన లింగోద్భవ కాల పూజ ఆరంభమవుతూ ఉన్నారు మహాస్వామి వారు. వెదురు తట్టలతో ఆ ఏవో పెట్టుకుని వచ్చింది ఒక ఆమె. మడిలో స్వామివారి పూజా సంభావన అందించడానికి సిద్ధంగా ఉన్న చంద్రమౌళితో మహాస్వామి వారు, ఆ వచ్చినది నీ మేనమామ కూతురేనా అన్నారు. అవును అన్నారు. ఏం తెచ్చిందే అన్నారు స్వామివారు. మడితో ఉండడంతో వేరొకరిని ఆ తట్ట అందుకోవలసిందిగా పూరమాయించారు చంద్రమౌళి. అందులో ఒకటి విభూది ఉండ ఉండలమాల, రెండవది చందనమాల. విభూది ఎక్కడ సంపాదించావు అన్నారు స్వామివారు. పశుమఠంలో కొన్నాను అన్నది ఆమె. పశుమఠంలో ఆవు పేడతో చేసిన పిడకలు పెద్ద గుట్టల్లా పేర్చి ఊకతో కప్పి మహాశివరాత్రి నాడో మహాశివరాత్రి నాడు విరాజ హోమం చేసిన అగ్నితో ముట్టిస్తారు. అది పూర్తిగా అది పూర్తిగా హో హుతమయి చల్లారడానికి వారం రోజులు పడుతుంది. ఆ పిడకలను జాగ్రత్తగా తీసి పొడి చేసి వస్త్రకాలితం పట్టి పది రోజులు వెన్నెల్లో ఆరబెడతారు. పది రోజులు వెన్నెల్లో ఆరబెడతారు. విభూతి చేయవలసిన విధి విధానం ఇది. మరి ఉండలు ఎలా చుట్టా చుట్టావు అన్నారు స్వామివారు. గంగా నీటితో కలిపి ఉండలు చేసి అరిటా అరటి నారను అరిటా అరటి నారకు గుచ్చానని చెప్పింది ఆమె. మరి చందనమాలు అన్నారు స్వామివారు. గంగ నీటితో స్నానంపై చందనకట్ట అరగదీసి ఉండలు చేసి వాటి దండ చేశాను అన్నది ఆమె. ఆమె భర్త రోగమేమిటో ఎదురు చెప్పకుండానే ఆమెకు కలలో కనిపించి పిలిపించుకుని జీవన విధానం చేసిన వారికి ఆమె ఎలా మాలలు కట్టిందో తెలియదు. భక్తి శ్రద్ధలంటే ఎలా ఉంటాయో మనకు చూపుతూ చూపుతున్నారు మహాస్వామి వారు. చంద్రమౌళి వంక తిరిగి మడివే తీసుకుని రమ్మన్నారు. ఆ చంద్రశేఖరుడు లింగోద్భవకాలంలో తనకు జీవితాన్ని ప్రసాదించిన తమపై అపరిమితమైన భక్తి శ్రద్ధలతో సమర్పించిన విభూతి చందన మాలలు ధరించి చంద్రమౌళేశ్వరుడికి పూజ చేశారు. స్వామివారి కదలిక విభూతి ఉండాలలోనే విభూతి అంతా ఒడలంతా కమ్ముకొని మహాలింగమూర్తిగా భాసించారు. ఆ మహాతల్లి పూర్వజన్మలో ఎట్టి పుణ్యము చేసిందో ఈ జన్మలో స్వామివారంతట స్వామి ఆమె ఆపదలో ఉన్నప్పుడు దర్శనమిచ్చి భయాన్ని పోగొట్టి పూర్వజన్మలోని భక్తిని పునరుద్భవ చేసి అనుగ్రహించారు. భగవంతుడు ఏ కోరికనైనా ఎంతో తేలిగ్గా సంతోషంగా అనుగ్రహిస్తాడట. భక్తిని అడిగితే మాత్రం అంత సులభంగా ప్రసాదించడట. మరి ఆ భక్తునికి ఆయన ఊడిగం చేయవలసి వస్తుంది కదా. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. ఈ విధంగా మనము పరమాచార్య స్వామి వారు, మహాస్వామి వారు ఇలాంటి అద్భుతమైన లీలలు ఎన్నో చేసి ఉన్నారు. మళ్ళా మనం ఇంకొక అద్భుతమైన లీలల గురించి అయితే విందాము. ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. గురుదేవ అందరిపైన నీ దయా కరుణ అందరిపైన చూపించి స్వామి, ఎవరికి ఎటువంటి లోటు లేకుండా అందరూ బాగుండేటట్టు కాపాడు స్వామి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. శివాయ గురవే నమః.